మీతో విషయం మాట్లాడదాం నువ్వు ఇక్కడే ఎప్పుడే వస్తా చెప్పండి మరేం లేదు డాక్టర్ మా ఆవిడ ఇప్పుడు ప్రెగ్నెంట్ మేమేమో ఇప్పుడప్పుడే పిల్లలు వద్దనుకుంటున్నాం మీరు ఒకసారి చెకప్ చేసి అబార్షన్ కి మా లేడీ డాక్టర్ రాగానే మీ మిస్సెస్ చేయమని చెప్తాను ఓకే డాక్టర్ నేను మధ్యాహ్నం వచ్చి కలుస్తాను ఈ ఫీజు ఉంచండి థ్యాంక్ యూ మీ మిస్సెస్ ను బయట చేయమని చెప్పండి అలాగే నేను ఇప్పుడే ఒక అరగంటలో వచ్చేస్తాను నువ్వు ఇక్కడే కూర్చో ఇప్పుడేం చేయడం డాక్టర్ నన్ను చెకప్ చేస్తే నేను గర్భవతిని కాదు కన్నెపిల్ల నన్న విషయం బయటపడిపోతుంది దాంతో రాజా నన్ను వదలకుండా తిరుగుతాడు పైగా రేపే నా పెళ్లి ఈ నాటకం నుంచి నేను క్షణమే బయటపడిపోవాలి గుడ్ ఈవినింగ్ డాక్టర్ గుడ్ ఈవినింగ్ పిలిచారట ఏమి లేదు బయట ఒక ఆవిడ కూర్చొని పేరు సార్ పేరు పేరు మర్చిపోయాను అతను మిస్టర్ రాజా కాబట్టి ఆవిడ మిస్సెస్ రాజా దట్స్ ఆల్ ఓకే సార్ ఎక్స్క్యూజ్ మీ బయట మిస్సెస్ రాజా అని ఒక ఆవిడ ఉంటుంది పిలు మిస్సెస్ రాజా ఎవరండి నేనేనండి డాక్టర్ గారు పిలుస్తున్నారండి నేను డాక్టర్ గారికి తెలుసు నమస్తే నమస్తే కూర్చోండి మీరు మిస్సెస్ రాజా కదూ అవును ఆ బల్ల మీద పడుకొని చెకప్ చేయాలి నేను మీకెలా తెలుసు మా చీఫ్ డాక్టర్ గారు చెప్పారు ఏవిడికి ఇక మీదట మన జీవితంలో రాజప్రసక్తే లేదండి చెవండి ఒక ఆడదానికి నిజమైన సంతోషం కలిగేది తాళి కట్టించుకున్నప్పుడు కాదండి బిడ్డకు తల్లైనప్పుడు నేను నాకు అదృష్టం లేకుండా చేస్తారు ఇప్పుడు నేను నిన్ను ఏమి చేశాను వింతగా బాధపడిపోతున్నావు మీరు ఏం చేశారో మీకు తెలియదు ఏం చేశాను నాకు అపార్షన్ చేయమని మీరు ఆ డాక్టర్ చెప్పలేదా ఆ డాక్టర్ నాకు అపార్షన్ చేయలేదా నీకు అపార్షన్ చేశాడా చెప్పిన దానికి బాధపడకుండా నా ముందు నటిస్తారేమిటి నోనో ఇందులో ఏదో పొరపాటు జరిగిన కీర్తి నేను అపార్షన్ చేయమని చెప్పింది నీ కాదు మరెవరికి స్వాతికి స్వాతి ఆవిడ కూడా మిస్సెస్ రాజేనా అడుగుతున్నది మిమ్మల్ని అది అది అంటే నా అనుమానం నిజమేనమాట అది కాదు మీరేం మాట్లాడకండి చాలా రోజులుగా మీలో మార్పు వచ్చింది నా భర్త నాకు ద్రోహం చేయరు నన్ను మోసం చేయరు అన్న నా నమ్మకాన్ని మీరు సమూలంగా నాశనం చేశారు పని ఇతర మధ్య మరో మనిషి కాదు కదా చివరకు గాలి కూడా చొరపడకూడదని నా పిచ్చి ఆశయాన్ని మీరు చాదస్తంగానే మిగిలి చేశారు మీరు తప్పడమే కాకుండా నన్ను శాశ్వతంగా కొట్టాలిగా మిగిలిపోయి అంటే మీకు అపార్షన్ చేసేసారా మీరు చేయమన్నాక చేయకుండా ఎలా ఉంటారు ఇక నాకు బిడ్డలు పుట్టారని పుడితే నా ప్రాణానికే ప్రమాదం అని డాక్టర్ ఖచ్చితంగా చెప్పేసింది మీ ప్రేమకు దూరమైనా కనీసం నా బిడ్డను చూసుకుని బ్రతికే అవకాశం కూడా లేనప్పుడు నేను ఇక్కడ ఉండడం అనవసరం కీర్తి లేదండి ఇంకా నేను మీ స్థానంలో ఉండి మీ సంతోషానికి అడ్డు రావడం ఇష్టం లేకనే నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను నువ్వు వెళ్ళడానికి వీల్లేదు నన్ను నేను తెలుసుకోకుండా తప్పు చేశాను ఇంతకాలం నా సరదాలు సంతోషం కోసమే పరుగులు తీసి నేనొక భార్యకు భర్తను నన్నే నమ్ముకున్న భార్యకు నేను ద్రోహం చేస్తున్నానని గ్రహించలేకపోయాను తీరా తెలుసుకునేసరికి నువ్వు ఒక మోసపోయిన భార్యగా జీవితాంతం గొడ్రాలిగా మిగిలిపోయావు నన్ను క్షమించి జీపు ఏదో రిపేర్ వస్తేను షెడ్యూ పంపించాను అర్జెంట్ గా బస్ కళ్ళాలి అంటున్నావు అదే శ్రీకాకుళం వెళ్తానండి కోసం కాదండి మా ఇంటి ఆవిడ కోసం మా ఇంటి ఆవిడ